ఏంద్రా దబర్ పట్టినాడు, ఏంది కథ అనుకున్నారు కదా. హాయ్ ఫ్రెండ్స్, అసలు మ్యాటర్లోకి వచ్చేస్తే మన ఇంటి వెనకాల అయితే ఈ seetapalam చెట్టు అయితే ఉంటుంది. నేను ఎప్పుడు మిద్ది మీదకి ఎక్కినా కూడా ఈ చెట్టుకి అయితే seetapalam కాయలు దుగ్గు దుగ్గు కాయేస్తుంటాయి. నేను మిద్ది మీద ఎక్కి ఈ చెట్టు సాని చూసిన ప్రతిసారి అనుకుంటాను ఈ చెట్టులో కాయలు కోయాలని, కానీ ఏ రోజు కోసింది లేదు. అందుకే తీరుగు తెచ్చుకుని ఈ దబర అయితే తెచ్చేసాను. ఈసారి కాయలు కొద్దామని. మనకు అందుబాటులో ఒక సీతాఫల కాయ అయితే కనబడింది. ఇది దోరకాయ 2-3 రోజుల బియ్యంలో మక్కేస్తే పండిపోతుంది. చెట్టు మొత్తం కాలించాను, ఏమైనా పండ్లు ఉంటాయని ఏ పండ్లు కనబడలేదు అక్కడ. ఆ చెట్టు మొత్తం దోరకాయలు గొట్టుకాయలే ఉన్నాయి. మనోడు చెట్టు పైన ఉన్న దోరకాయలు చూసేసి చెట్టు పక్కన ఉన్న ఇంటి పైకి అయితే ఎక్కేశాడు. మనోడు పై నుంచి ఒక కాయ కోస్తూ మనకైతే ఒక కాయ ఇసిరేస్తూ ఉన్నాడు. మనోడు పై నుంచి దోరకాయ ఇసిరేసాడు అనుకున్నాను, తీరా చూస్తే ఇది గొడ్డుకాయ. ఈ బియ్యంలో మక్కైనా కూడా పండదు. నేను కూడా కింద ఉండి కాయలు ఎత్తుకుతూ ఉంటే మనకైతే ఈ గూడు అయితే కనబడింది. ఆ గూడులో కూడా ఒక గుడ్డు అయితే ఉన్నది. ఇది ఏ పక్షి గూడు ఎవరికైనా తెలిసి ఉంటే కామెంట్ చేయండి. పండే సీతాఫలాలు ఎలా కనిపెట్టాలంటే ఈ కాయని గమనించండి. కాయ మధ్యలో తెల్లగా పగిలి ఉంది కదా, ఈ విధంగా ఉంటే బియ్యంలో మక్కేసినప్పుడు సింపుల్ గా పండిపోతుంది. మొత్తానికి దబర సీతాఫల కాయలు అయితే కోయేసాము. వీటిలో దోరకాయలు వచ్చేసి బియ్యంలో మక్కేద్దాం, మిగతా వచ్చేసి మంటలో కాల్చుకుని తిందాము. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియో కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం.